పాకిస్తాన్కి చెందినటువంటి ఐఎస్ఐ ఏదైతుందో ఇది చాలామంది భారతదేశంలో హ్యాండ్లర్లుగా పెట్టుకుంది. ఈ హ్యాండ్లర్లు ఏం చేస్తారంటే చాలామందిని ఏజెంట్లుగా నియమించుకుంటారు. వీళ్ళందరూ కలిసి డబ్బు కాసిపడినటువంటి వారిని, అమ్మాయిలకి ఆశపడినటువంటి వారిని, అమ్మాయిల మీద మోజుపడినటువంటి వారిని, ఇలాంటి వారిని ఎంచుకుంటారన్నమాట. వీళ్ళు ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులై, అలాగే సైన్యంలో పనిచేస్తున్నటువంటి వారు, ఆర్మీ కావచ్చు, నేవీ కావచ్చు, అలాగే డిఆర్డిఓ ఇందులో ఎవరైనా ఉద్యోగులు పనిచేసినా, ఇలా భారతదేశానికి చెందినటువంటి రక్షణ వ్యవస్థకి సంబంధించినటువంటి వివరాలు ఎవరైతే ఇవ్వగలుగుతారో, మిగతా భారతదేశానికి సంబంధించినటువంటి మిగతా వాళ్ళకి కావలసినటువంటి వివరాలు ఎవరు ఇవ్వగలుగుతారో అలాంటి వారిని జల్లిడి పట్టి మరీ ఈ హ్యాండ్లర్లందరూ కలిసి ఏజెంట్లుగా నియమించుకుంటారు. మొన్న పహల్గామ్ దాడి తర్వాత జరిగినటువంటి ఎన్ఐఏ చేసినటువంటి పరిశోధనలు ఇదే కదా తేలింది. 3000 మంది యూట్యూబర్లు కావచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, అందరూ కావచ్చు, అందరూ కూడా డబ్బు కాసిపడి ఇలా ఏజెంట్లుగా తయారయ్యారు. అలాగే 2022లోనే దుక్కా మల్లికార్జున రెడ్డి అనే ఒక డిఆర్డిఎల్లో కాంట్రాక్ట్ ఉద్యోగిగా పనిచేసినటువంటి ఇతను అడ్వాన్స్డ్ నేవల్ సిస్టమ్స్ ప్రోగ్రాంలో పనిచేస్తున్నటువంటి ఇతను అక్కడికి సంబంధించినటువంటి కొన్ని పత్రాలు జిరాక్స్ అలాగే వాటి ఫోటోలు తీసి బయటికి ఏమొచ్చేసి పంపించేశాడు. అవి ఐఎస్ఐకి చెందినటువంటి హ్యాండ్లర్ల వద్దకు వెళ్ళాయి. ఈ విషయము మన నిఘా సంస్థలకు తెలిసింది. అది కూడా విదేశీ ఐపీ అడ్రస్తో ఇవి పంపించడం జరిగింది. అంటే తెలివిగా తన అడ్రస్ నుండి పంపిస్తే గుర్తుపెట్టేస్తారని విదేశీ ఐపీ అడ్రస్తో ఇలా పంపిస్తే అది కూడా నిఘా సంస్థలకు తెలిసి అప్పుడు వెంటనే పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వాళ్ళు ఏమొచ్చేసి అరెస్ట్ చేసి అతన్ని విచారించి దీనికి సంబంధించినటువంటి అధికారులందరూ కూడా ఆ వేలో విచారిస్తే ఇప్పుడు బయటపడ్డాయి. హనీ ట్రాప్లో ఇరుక్కుపోయి ఇవన్నీ కూడా పంపించాడు. అది కూడా నటాషారావు అలియాస్ సిమ్రాన్ చోప్రా అనే ఆవిడ ఫేస్బుక్లో పరిచయం అయింది. అంటే ఇలాంటి వారిని వలపు వలేసింది కావాలని. వీడేమొచ్చేసి ఆమెకి దొరికిపోయాడు. మొత్తానికి కొన్ని రోజులు బంచిక్ బంచిక్ చేసుకున్న తర్వాత కావలసినటువంటి సమాచారం మొత్తం ఎప్పటికప్పుడు వాళ్ళకి చేరవేస్తూ ఉన్నాడు. ఇలాంటి దౌర్భాగ్యులు ఇలాంటి యొక్క సంస్థల్లో పనిచేస్తున్నారు. డిఆర్డిఓలో కాంట్రాక్ట్ ఉద్యోగి అయినా సరే ఒక ఇంజనీర్గా పనిచేస్తున్నప్పుడు అది ఎంత అదృష్టం. ఎంతోమంది బయట ఎంతోమంది తెలివైనటువంటి వారు కూడా అందులో ఉద్యోగం చేయడానికి నిరీక్షిస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ క్షిపణులు తయారవుతున్నాయి, దానికి సంబంధించినటువంటి బాలిస్టిక్ క్షిపణులు, ఆ యొక్క క్షిపణుల యొక్క సమాచారం కూడా ఈ వెధవలు అక్కడ ఇచ్చేసారనమాట. ఇంకెంతమంది ఇలాంటి వాళ్ళు ఉన్నారో. ఇప్పటికే సైన్యంలో కూడా కొంతమంది దొరికారు. ఎందుకు ఈ నిఘా సంస్థలు వీళ్ళందరిపైన నిఘా పెట్టాయి కాబట్టి. అయితే ఏంటంటే ఎప్పటికప్పుడు మన రాతో పాటు అన్ని నిఘా సంస్థలు కూడా సరైన పద్ధతిలో పనిచేస్తున్నాయి కాబట్టి ఈ వెధవలందరూ దొరుకుతున్నారు. కానీ దేశభక్తి అనేది చాలా వరకు చాలా మందిలో కొరవడుతుంది. చాలా అంటే చాలా మందిలో కొరవడుతుంది.